ఈ కొమురవెల్లి మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాలు ఈనాడు బ్రాహ్మీ ముహూర్తంలో స్వామివారి ప్రథమ దర్శనం కలిగింది. భగవానికి మేతం మేడమ్మ కేతకమ్మ సమేత మల్లికార్జున భగవానికి జై. మంగళం.
శ్రీ మల్లికార్జున మహాస్వామినే నమః.
మహామంగళ నీరాజనం అమ్మవార్లను పట్టు వస్త్రముల చేత అలంకరించి దండలు సమర్పించినట్టే అని భావించాలి. నేను నమ పార్వతీపతయే అంటే హర హర మహాదేవ అనాలి. నమ పార్వతీపతయే
హర హర మహాదేవ.
కైలాసానికి వినిపించను జగదాంబ మంగళం శంభురాణి సుమన వేణి సుమతి మంగళం శంభురాణి సుమన వేణి సుమతి మంగళం గంగా యమునలే గజ వైరి గమనలే తుంగరాలు పట్టు వస్త్రాలు స్వామి అమ్మవార్లకు అర్చక స్వాములు సమర్పణ చేస్తూ ఉన్నారు. అభివస్త్ర
శక్తి ప్రసండి నలిక ముసల చక్రలలిత్ర కాలరాత్రి త్రిధరవార శక్తి తోమర పడిఘ పట్ట సమహుస్తిక కుంతల శకంటక ప్రాణపాశముద్గర శిర పినాక
రాష్ట్ర ఆర్థిక శాఖ మాత్యులు గౌరవనీయులు హరీష్ రావు గారు ఈ కళ్యాణ కార్యక్రమానికి అత్యంత భక్తి భావన చేత ప్రతి సంవత్సరం కూడా ఈ కళ్యాణ మహోత్సవ వరదలు ఆయా నదీ నదములు ప్రతి పస్తూ ఉన్నారు. మరి వేదిక పైన ఉన్న పెద్దలందరికీ కూడా దేవాలయ ఈవో గారు ప్రతాప్ రెడ్డి గారి.
బృహస్పతిః ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రోధారయత ధ్రువ మాంగళ్యధారణ ముహూర్తస్య ముహూర్తోస్తు ఇచ్చరగణంతు.